ఆరు క్షేమం కోసం అని చెప్పి అమర్, బాగి, పిల్లలు వీళ్ళంతా కలిసి ఇంట్లో పూజ చేస్తూ ఉంటారు. ఆరు ఒక చోట నిలబడి చూస్తూ ఉంటుంది. ఇదంతా తెలుసుకున్న చెంబ రణవీర్ మనోహరి వాళ్ళతో, ఎట్టి పరిస్థితులను ఆ పూజ జరగకూడదు రణవీర్. తాళి కట్టిన భర్త, తోడబుట్టిన చెల్లెలు, కడుపును పుట్టిన పిల్లలు వీళ్ళందరూ కలిసి చేసే ఆ పూజ వల్ల ఆ ఆత్మకు బలం చేకూరుతుంది. మరుగుజ్జుతనం పోయి మామూలు స్థితికి మారిపోతుంది. అందుకే ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ పూజ జరగకూడదు. ఏదో ఒకటి చేయి రణవీర్, ఆ పూజను ఆపు అని చెంబ అంటూ ఉంటుంది. ఇక దాంతో మనోహరి అక్కడే ఉన్న చిత్రతో, చిత్రే ఏదో ఒకటి చేసి ఆ పూజను ఆపాలి అని అంటూ ఉంటే, సరే నేనే ఏదో ఒకటి చేస్తాను అని చెప్పి చిత్ర ఆరు ఫోటో ఉన్న గదిలోకి వెళ్తూ ఉంటుంది. మరోవైపు బాగి, అమర్, పిల్లలు వీళ్ళందరూ కూడా ఆరు క్షేమం కోసం అని చెప్పి పూజ చేస్తూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.